హాయ్, నమస్తే. ప్రతిపక్షంలో ఉన్న పార్టీ అధికార పక్షం ఎలాంటి తప్పులు చేస్తుంది, వాటిని ఎలా టార్గెట్ చేయాలి, వాటిని ప్రజల్లోకి ఎలా తీసుకెళ్ళి అధికార పక్షాన్ని ఇబ్బందులు పెట్టాలని నిరంతరం ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచించిన ప్రతిపక్షమే తిరిగి అధికారంలో రావడానికి అవకాశం ఉంటుంది. కానీ ఏపీలో మాత్రం జగన్మోహన్ రెడ్డి నిమ్మక నీరెత్తినట్లు ఉంటున్నారు. కొన్ని కొన్ని అవకాశాలు ఆయనకు కలిసి వస్తున్నా కానీ వాటిని సద్వినియోగం చేసుకోవడం జగన్మోహన్ రెడ్డికి చేత కావడం లేదు. ఈ మాటలు వైసీపీ శ్రేణులకు ఇబ్బంది కలిగించవచ్చు, కానీ అది వాస్తవం. ఉదాహరణకు ఒకటి చెప్పుకుందాం. నిన్న తిరుపతికి సంబంధించి మున్సిపల్ చైర్పర్సన్ చైర్మన్కి సంబంధించిన ఎలక్షన్స్లో ఎంత వివాదం జరిగిందో అందరికీ తెలుసు. అక్కడ నిజ నిజాలు పక్కన పెడితే వైసీపీకి చెందిన కార్పొరేటర్లను, వైసీపీకి చెందిన ఎమ్మెల్సీలను టీడీపీ వాళ్ళు భయపెట్టో బెదిరించో లొంగ తీసుకొని తమకు అనుకూలంగా ఓటు చేయించుకుంటున్నారు అంటూ వైసీపీ ఆరోపణలు చేసింది. దాని మీద వైసీపీకి చెందిన ద్వితీయ శ్రేణి నాయకులు, కింద స్థాయి నేతలు ఆందోళన చేశారు, ఫిర్యాదులు చేశారు, హైకోర్టుకు వెళ్ళారు. ఇంత జరుగుతున్నా కానీ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి దీని మీద కనీసం ఒక కామెంట్ చేసింది లేదు, ఒక ప్రెస్ మీట్ పెట్టింది లేదు. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఈ విధంగా ఏమైనా ఆరోపణలు వస్తే ప్రతిపక్షంగా ఉన్నటువంటి టీడీపీ ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంది. చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి గల్లీ లీడర్ వరకు ప్రతి ఒక్కరు దాన్ని హైలైట్ చేశారు. బాబు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, అటు pawan kalyan గారు కావచ్చు, వీళ్ళందరూ బయటకు వచ్చి తమ నిరసన వ్యక్తం చేశారు, ప్రభుత్వాన్ని కార్నర్లో పెట్టారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అలాంటి అవకాశం వచ్చినా కానీ కనీసం దాని వైపు కన్నెత్తి చూడలేదు. ప్రతిపక్షంలో ఉన్న వ్యక్తి, అధికారంలోకి రావాలనుకుంటున్న వ్యక్తి చేయాల్సిన పద్ధతి ఇది కాదు. కూటమి ప్రభుత్వం తెలుసో తెలియక కొన్ని చిన్న చిన్న తప్పులు అయితే జరుగుతున్నాయి. అధికారంలో ఉన్నప్పుడు అలాంటి సహజం. అలాంటి వాటిని క్యాష్ చేసుకోవడమే ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి పాత్ర. అంటే అఫిషియల్గా ప్రతిపక్ష హోదా అయితే ఇవ్వలేదు, కానీ అనఫిషియల్గా చెప్పుకుంటే ప్రతిపక్ష పార్టీ హోదా అనేది జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. మరి నాకు అఫిషియల్గా ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కాబట్టి నేను ప్రతిపక్ష పాత్ర పోషించనని జగన్మోహన్ రెడ్డి కూర్చో ఉన్నాడేమో, నాకైతే అర్థం కావటం లేదు. కానీ ఆయన వాలకం చూస్తే మాత్రం నిజమేమో అనిపిస్తుంది. ఇలాంటి చిన్న చిన్న అవకాశాలని అందిపుచ్చుకొని ప్రజల్లో కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకతను పెంచే విధంగా, కూటమి ప్రభుత్వాన్ని ఇరకాటం పెట్టే విధంగా జగన్ గేమ్ ప్లాన్ ఉండాలి. కానీ సరే ఈ చిన్న విషయం కదా, దీన్ని పట్టుకున్నంత మాత్రాన, దీన్ని హైలైట్ చేసినంత మాత్రాన తిరిగి నేను అధికారంలోకి వస్తానా, రాను కదా, ఇంకా చాలా టైం ఉంది కదా, ఎలక్షన్స్కి ఒకటి రెండేళ్ల ముందులా రంగంలోకి దిగుదాం అని జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నాడేమో. అది చాలా పెద్ద తప్పు. ఒక్కో ఇటుక పేర్చుకుంటూ పోతేనే ఒక భవనం నిర్మాణం జరిగేది. అదేవిధంగా ఒక్కొక్క చిన్న చిన్న సమస్యల్ని కూర్చుకొని వాటిని పునాదిగా మలుచుకుంటేనే తిరిగి అధికారంలోకి రావటానికి అవకాశం ఉంటుంది. ఆ అవకాశాలని చే చేతులా జగన్మోహన్ రెడ్డి వదులుకుంటున్నాడు. నిన్నటికి నిన్న ఫీజు పోర్ అంటూ ఒక కార్యక్రమం మొదలుపెట్టారు. నిజానికి ఈరోజు జరగాల్సిన కార్యక్రమం అనుకుంటా, అది పోస్ట్పోన్ చేసుకున్నారు.
దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు లండన్ నుంచి రాగానే ఫీజు బోర్ ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు జనాల్లోకి వస్తారు, కూటమి ప్రభుత్వాన్ని చెడుగుడు ఆడేస్తాడు, ఈ ఫీజు బోర్ కార్యక్రమంతో వైసీపీ క్యాడర్ తిరిగి ఉత్సాహం పుంజుకుంటుంది అన్నట్టు చాలా ఎలివేషన్స్ ఇచ్చుకున్నారు. కొంతమంది వైసీపీ హార్డ్ కోర్ ఫ్యాన్స్ కూడా ఇది నిజమే, ఇక మనం దూకుదాము, జగన్ వస్తాడంటూ ఆశలు పెట్టుకున్నారు. తీరా చూస్తే కార్యక్రమానికి ఒక రోజు ముందు ఫీజు బోర్ని మేము పోస్ట్ పోన్ చేశాము, వచ్చే నెలలో మేము వస్తామంటూ జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్ ఇచ్చారు. దీన్ని ఎలా చూడాలి? గతంలో అధికారంలో ఉన్నప్పుడు చాలా కార్యక్రమాలు బయటికి రాలేదు, కానీ అనేక కార్యక్రమాలు రేపు ప్రోగ్రాం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారికి మనసు బాగలేకో లేకపోతే మైండ్ బాగలేకో అనేక ప్రోగ్రాములని ఆఖరి నిమిషంలో క్యాన్సిల్ చేసుకున్నాడు. చాలా వాటికి డుమ్మా కొట్టాడు. అప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి అది చెల్లుబాటు అయింది. కానీ ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు. ఒక కార్యక్రమం కావచ్చు, ఒక యాక్షన్ ప్లాన్ కావచ్చు, ఏదైనా ప్రకటిస్తే దాన్ని ఖచ్చితంగా అమలు చేయాలి. అలా అమలు చేయబోక పోస్ట్ పోన్ చేసుకుంటా ఉంటే ఇప్పటికే నీరసించిపోయిన క్యాడరు మరింత నీరసిస్తుంది. ఈ విషయం జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాలి. అలాంటివేం పట్టించుకోకుండా రాజకీయాన్ని కూడా ఒక బిజినెస్ లాగా భావించి కానీ జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరిస్తుంటే ఇరవై తొమ్మిది కాదు కదా, ముప్పై నాలుగు కూడా జగన్మోహన్ రెడ్డి సీఎం కాలేడు.